నమస్కారం అండి. ఈరోజు నేను చెప్పబోయే పాలసీ ఏంటి అంటే, ఆల్రెడీ మీకు ఈ పాలసీ నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, స్టార్ హెల్త్ కుటుంబ ప్రమాద బీమా. కానీ ఈ వీడియోలో ఈ పాలసీకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుంటామండి. స్టార్ హెల్త్ కుటుంబ ప్రమాద బీమా అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, మన కుటుంబంలో ఎవరైనా యాక్సిడెంటల్గా డెత్కు గురైనప్పుడు కానీ, లేదా యాక్సిడెంటల్గా పర్మనెంట్ డిసబిలిటీ జరిగినప్పుడు కానీ, ఈ పాలసీ మనల్ని ఆర్థికంగా, ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడం జరుగుతుందండి. ఇందులోకి ఎంట్రీ ఏజ్ వచ్చేసి అడల్ట్స్ అంటే పెద్దలకు 18 సంవత్సరాల నుండి 65 సంవత్సరాలు ఉండాలండి. అదే పిల్లలకు అయితే 16 రోజుల నుండి 25 సంవత్సరాల వరకు ఉన్న పిల్లల్ని మనం ఈ పాలసీలో ఎంటర్ చేయవచ్చు. ఈ పాలసీ టోటల్గా 5 మెంబర్స్ వరకు ఇస్తారు. అంటే ఇద్దరు తండ్రి తల్లికి, ముగ్గురు పిల్లలకు. ఇక పిల్లలు అనేది ఎంతున్నా పర్లేదు, కానీ మినిమం తల్లి తండ్రి ముగ్గురు పిల్లలకు, ఐదుగురు ఫ్యామిలీ మెంబర్స్ వరకు ఈ పాలసీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ పాలసీలో ఉన్న ప్రయోజనాలు ఏంటి అంటే, పాలసీ అంటే ఫ్యామిలీలో ఉన్న పెద్దలు తండ్రి లేదా తల్లి మరణించినప్పుడు 100% క్లెయిమ్ జరగడం రావడం జరుగుతుంది. పిల్లలు ఒకవేళ పిల్లలకి ఏమైనా జరిగినప్పుడు 25%, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఒక 50 లక్షల పాలసీ తీసుకుంటే తండ్రికి తల్లికి ఏమైనా రిస్క్ జరిగినప్పుడు 50 లక్షలు రావడం, ఇద్దరికి రిస్క్ జరిగినా కూడా 50 లక్షలు రావడం జరుగుతుంది. అదే పిల్లలకు రిస్క్ జరిగితే 12,50,000 రూపాయలు రావడం జరుగుతుంది ఒక పిల్లలకి. నెక్స్ట్ ఇవి యాక్సిడెంటల్ అంటే ఎలాంటి రకాల ప్రమాదాలను కవరేజ్ చేస్తుందంటే, fire accident, electricity accidents, next road accident, railway, next పడవ ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, పాము కాటు, తేలు కాటు, కుక్క కాటు, కోతి కాటు, సెల్ ఫోన్ ప్రమాదాలు, ఇంట్లో కాలు జారి పడిపోవడం, ఇలాంటివి అంటే ప్రమాదం రీత్యా ఏ జరిగినా ఈ పాలసీకి అప్లికేబుల్ అవుతుంది. నార్మల్ డెత్కి అనేది ఈ పాలసీ అప్లికేబుల్ కాదు. లేదు నాకు 50 లక్షలు వద్దు, 10 లక్షల పాలసీ తీసుకుంటా అంటే సంవత్సరానికి 8,885 రూపాయలు పడుతుందండి. అదే నాకు 20 లక్షలకు కావాలనుకుంటే ఫ్యామిలీ మొత్తాన్ని కలిపి 1,770 రూపాయలు పడుతుంది. 40 లక్షలకు కావాలనుకుంటే 3,540, 30 లక్షలకు కావాలనుకుంటే 2,600, 50 లక్షలకి 4,425 రూపాయలు. అంటే సంవత్సరానికి 4,425 అంటే per month 368 rupees, per day 12 rupees. అంటే ఒక ఇంట్లో నలుగురు ఉన్నారనుకుంటే ఒక్కొక్కరికి 3 రూపాయలు పడుతుంది. ఇంత మంచి పాలసీ ఏది ఉండదండి. ఆలస్యం చేయకండి, ఈ పాలసీని తీసుకొని అద్భుత ప్రయోజనాలు పొందండి. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you, thank you for watching this video.